Welcome to SriDurga Creations. కొన్ని ఫ్యామిలీస్లో మనం చూస్తుంటాం, ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఇలా నిత్యం సమస్యలు, చికాకుల వల్ల ఫ్యామిలీ చాలా డల్గా ఉంటారు. ఇది ప్రారబ్ధ కర్మ వల్ల జరుగుతుంది. అంటే పాస్ట్ లైఫ్ కర్మ వల్ల ఇలా మనం అనుభవించాల్సి వస్తుంది. కానీ ప్రారబ్ధ కర్మ నుండి పరిహారం చేసుకునే మార్గం లేకపోలేదు మన హైందవ సంప్రదాయంలో. గణేశుడి రెండు నామాల జపంతో ప్రారబ్ధ కర్మ వల్ల వచ్చే దుఃఖాలను నివారించవచ్చు. వాటిలో మొదటిది ఓం శ్రీ వినాయకాయ నమః, ఓం శ్రీ వినాయకాయ నమః, ఓం శ్రీ వినాయకాయ నమః. రెండవ నామం ఓం శ్రీ లంబోదరాయ నమః, ఓం శ్రీ లంబోదరాయ నమః, ఓం శ్రీ లంబోదరాయ నమః. సరిగ్గా వినండి, లంబ ఉదరాయ నమః, లంబోదరాయ నమః, అక్కడ ఒత్తి లేదు. ఈ నామాలలో ఏదైనా ఒక్క నామాన్ని నిత్యం జపం చేయటం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి. ప్రారబ్ధ కర్మ వల్ల కలగవలసిన కష్టాలు ఆగి తర్వాత తొలగిపోతాయి. నెక్స్ట్ వీడియోలో నూట ఎనిమిది సార్లు వాచక జపం అంటే చాంటింగ్ అప్లోడ్ చేస్తాను. మీరు ధర్మంగా కోరుకున్న కోరికలు నెరవేరాలని ఆశిస్తున్నాను. All the best. నమస్తే.